గోకులాష్టమి అని కూడా అంటూ ఉంటారు. ఈ రెండు ఒకటే అనే అపోహలు కూడా చాలామంది ఉంటారు. మధురలో కారాగారంలో ఎప్పుడైతే కృష్ణుడు జన్మించిండో అది కృష్ణాష్టమి. అక్కడ జన్మించినటువంటి శ్రీకృష్ణుణ్ణి వసుదేవుడు ఆ రాత్రంతా ప్రయాణం చేసి తెల్లవారుజామున కల్లా ఇటు రోహిణి దగ్గరికి తీసుకొస్తాడు. అయితే గోకులానికి తెచ్చింది తెల్లారయింది కనుక అది గోకులాష్టమి. ముందు జరిగింది కృష్ణాష్టమి. సరే, రెండు జరుపుతూ ఉన్నారు, ఇదొకటి అదొకటి. కొంతమంది శనివారం చేస్తారు, మరి కొంతమంది ఆదివారం కూడా చేస్తూ ఉంటారు. కృష్ణుడు జన్మించింది అష్టమిలో, అంటే 8 సంఖ్య. ఈ 8 సంఖ్య మాయను జయించేటటువంటి సంఖ్య. 2 ఎనిమిదిలు కలిస్తే 16 అయితే 1 6 అంటే అది 7 అవుతుంది. చూసావా, 2 ఎనిమిదిలు కలిస్తే ఒకటి తగ్గిపోయింది. 3 ఎనిమిదిలు కలిసినాయి అనుకోండి, 8 ముళ్ళ 24, 24 2 + 4 అంటే 6, మళ్ళా తగ్గింది. 4 8 32, ఇంకోటి తగ్గుతుంది. 6 8 ఇట్లా చేసుకుంటూ చేసుకుంటూ పోతే ఒకటొకటి తగ్గిపోతూ ఉంటుంది. ఇది మాయకు సంబంధించినటువంటి సంఖ్య. అదే 9ని కనుక మీరు కలుపుతూ పోయింది అనుకోండి, ఎన్నైనా కలపండి 9 వస్తుంది. ఈ అష్టమి యొక్క సంఖ్య ఇదొకటి. రెండోది మాయను హరించేటటువంటి స్థితి అని కూడా చెప్తారు. అందుకే అనఘాష్టమి యజ్ఞం అని ఒకటి వస్తూ ఉంటుంది, అది అష్టమి రోజునే చేస్తూ ఉంటారు. సో టోటల్గా చెప్పొచ్చే విషయం ఏమిటంటే 8 అనే సంఖ్య మాయకు సంకేతం. అట్టి మాయను జయించే విధానాన్ని శ్రీకృష్ణుడు మనకు తెలియజేశాడు ద్వాపర యుగంలో. ఆ మాయను ఎట్లా జయించాలి అనేటటువంటి సంకేతాన్ని మనకు ఉట్ల రూపంలో కూడా అక్కడక్కడ మనకు ఉట్లు కొట్టి ఇవన్నీ చేస్తుంటారు. ఉట్టి అంటే పైన ఉంటుంది, అది చిక్కకుండా వాళ్ళంతా దాన్ని పైకి లాగుతూ ఉంటారు. ఆ ఉట్టి కొట్టకుండా అనేక అనేక మంది అనేక రకాల ఇబ్బందులు కలిగిస్తూ ఉంటారు. అయినప్పటికీ శ్రద్ధ కలిగిన వాడు, పట్టుదల కలిగిన వాడు ఎవడో ఒకడు ఉట్టిని కొడతాడు. మామూలుగా మనకు భౌతికంగా చాలామంది కొట్టవచ్చు ఉట్లు. ఆ ఉట్లు అట్లా కాకుండా ఆధ్యాత్మిక పరంగా నీ శరీరంలో జరిగే ప్రక్రియ మూలాధారం నుండి సహస్రారానికి నువ్వు చేరినప్పుడు ఉట్టి కొట్టినట్టు లెక్క. ఆ విషయాన్ని మనకు శ్రీకృష్ణుడు యొక్క జన్మదినం రోజున రేపు జరుపుకుంటున్నాం. ఇదంతా కూడా మనకు కర్మన్ఘాట్ ప్రాంతంలోనే ఏపీఆర్ గార్డెన్లో రేపు ఉదయం 10 గంటలకు జరుగుతుంది. కనుక పిల్లలు, పెద్దలు కుటుంబ సపరివార సమేతంగా విచ్చేసి ఆ జ్ఞానాన్ని తెలుసుకొని తీర్థప్రసాదాలు స్వీకరించి ధన్యత పొందగలరు. జై గురుదత్త.